హిందువులు ఎంతో పవిత్రంగా పూజించే ఆవును వధించి మాంసం రూపంలో విక్రయిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు తెలిపారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం భీమడోలు సంత మార్కెట్ సమీపంలో ఆర్ఎస్ఎస్ ద్వారా రాబడిన సమాచారం మేరకు బీజేపీ నాయకులు అక్కడికి చేరుకొని గోవధను నిలిపివేశారు. ఈ సందర్భంగా బీజేపీ మండల మాజీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, హిందువులు ఎంత పవిత్రంగా పూజించే గోవులను ఇలా వధించి మాంసం రూపంలో విక్రయించడం చాలా బాధాకరమని, పది నిమిషాలు ముందుగా వచ్చినట్లయితే ఈ గోవును కాపాడుకునే వాళ్ళమని, ఇలా గోవధన చేసి మాంసం రూపంలో విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భీమడోలు జనసేన నాయకులు సత్యకృష్ణ, బీజేపీ ఏలూరు జిల్లా సెక్రటరీ మామిడిపల్లి కృష్ణకుమారి, బీజేపీ భీమడోలు మండల మాజీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ పటేల్ పాల్గొన్నారు.
ఈరోజు మార్నింగ్ కరెక్ట్గా ఏడున్నరకే ఆర్ఎస్ఎస్ తాడేపల్లి గూడెం నుంచి నాకే ఇంటెలిజెన్స్ ఎక్కడ ఇకవేళ భీమడోలు ఇక్కడ పెద్ద యాత్ర జరుగునప్పుడు కూడా ఏం తెలియలేక వీళ్ళు అక్కడ జీవాలు కోయకూడదు, యాత్ర సరహద్దులో జీవాను ఈ ఆవును కోసేసారు. ఈ హిందూ మనోభావను హిందూ పూజించేది ఇది మనం ప్రతి హిందూ ఆవు గురించి ఎంత జాగరూకగా ఉంటారో అది కూడా మనోభావను దెబ్బతినేసి ఇప్పుడు ఆవును కోసేస్తే చాలా బాధాకరం విషయం. అది పది నిమిషం ముందే వచ్చాము ఈ ఆవుకి కనపడేది. మన కోరేది ఒకటే, భీమడోల్ ప్రాంతాల్లో కానీ ఏలూరు డిస్టిక్లో కానీ ఇల్లీగల్ చాలా జరుగుతున్నాయి. అసలు పర్మిషన్ లేదు, షెల్టర్ హోమ్కి పర్మిషన్ లేక కూడా నడిపిస్తున్నారు. నడిపించిన విధానం వాళ్ళకి తెలియాలి, తెలిసిన తర్వాత వాళ్ళు పని చేసుకోవాలి. పది నిమిషం ముందు ఇలాగ జరిగింది. ఇక్కడ కూడా ఇగోని ఎక్కడ కూడా ఇవి ఉన్నాయి వేదులు, ఇవన్నీ కోసుకోవటానికి తీసుకువచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ ప్రజల పట్ల మీడియా ద్వారా వెళ్ళాలని తెలియాలని భీమడోలు ప్రజాకి ఏలూరు ప్రజలకు తెలియాలని చెప్పుకుంటున్నాం. గతంసారి చాలా ఇక్కడ లైవ్ ఆవు పట్టుకున్నాం. లైవ్ ఆవును మేము తీసుకెళ్లి అవసరాలకి ఇష్టం జరిగింది. లైవ్ ఆవు లైవ్ ఆవు కోసారు కూడా, ఆ లైవ్ ఆవు ఆవును కూడా పట్టుకొని కంప్లైంట్ ఇస్తారు, మొత్తం కంప్లైంట్ ఇస్తాం జరిగింది. గత గత చాలా జరిగింది. ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతున్నాయి. అసలు మనోభావం చాలా దెబ్బతింటున్నాయి మాకే. మేము పైన అధికారిను కొద్దిగా దీని మీద కఠిన చర్య తీసుకోవాలని కోరి ప్రయత్నం చేస్తున్నాం.
ఏలూరు జిల్లా భీమడోలు మండలం భీమడోలు గ్రామంలో ఇక్కడ ఇక్కడ ఒక అనాథరైజ్డ్ కబేళాలో ఉన్నామండి. వాళ్ళ పొద్దున నిన్న ఈవినింగ్ మాకు నిన్న నైట్ లేట్ నైట్ ఫోన్ వచ్చింది, ఇట్లా ఆవులు తరలిస్తున్నారని చెప్పి. నిన్న నైట్ కూడా వీళ్ళకి అలర్ట్ చేశాము. ఇవాళ మార్నింగ్ కూడా సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చినప్పటికి పది నిమిషాల క్రితమే ఈ ఆవుని వీళ్ళు వధించడం జరిగింది. గోవధే అసలు చట్టరీత్యా నేరం. గోవుని ఎంత పవిత్రంగా పూజిస్తారు హిందువులు. అలాంటిది ఇక్కడ ఆదరగిరి కబేలాకే ఇక్కడ పర్మిషన్ లేదు. అలాంటి అనాథరైజ్డ్ కబేలాలో ఆవుని చంపేసి ఆవు మాంసాన్ని విక్రయించుకుంటూ వీళ్ళు ఇక్కడ దొరికారండి మనకి. దీని మీద ఎంతవరకైనా సరే వెళ్ళి కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులని ఇంకొకసారి భీమడోలు గ్రామంలో అనాథరైజ్డ్ కబేలాలు కానీ గో వధ కానీ జరగకుండా చూడాలని మీడియా మీడియా తరపున మేము కోరుకుంటున్నామండి.
ఈ భీమ ఈ రోజు భీమడోలు మండలంలో ఇలా ఆ- ఆవులను వధించడం మాకు సడన్ గా ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే మేము వెంటనే ఇంటికి నుంచి వచ్చి ఈ ఆవుని ఇలా కోస్తున్నారు ఏంటని ఆ స- సంబంధించిన వాళ్ళని కోసే వాళ్ళని మేము అడిగితే ఇంకెప్పుడు చేయవండి, ఇంకెప్పుడు మేము ఇలా ఆ గతంలో కూడా మేము ఇదివరకు కూడా కంప్లైంట్ ఇచ్చున్నాము, అలా ఆవుల కొత్త ఇంకెప్పుడు మేము చేయమండి, ఈసారికి తప్పు అయిపోయింది క్షమించండి అని మమ్మల్ని చాలా బతిమలాడారు. ఇంకెప్పుడు ఇలా జరిగిందంటే మేము ఊరుకోమని చెప్పాము. చెప్పినా సరే ఈ రెండు ఈ ఈ సంవత్సరంలో బాగా విపరీతంగా కోసారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆవు దానికి సంబంధించిన ఆ క- కలేబాలు చాలా ఉన్నాయి. అసలు ఇంత దారుణంగా ఇలా చేస్తున్నారంటే హిందూ మనోభావాలు పక్కన అమ్మవారి జాతర జ- జరుగుతుంది, జాతర జరుగుతున్నా సరే వీళ్ళు ఈ రకంగా కోస్తున్నారంటే ఏమనుకోవాలి? హిందువుల్ని హిందువులు ఎంతో ఆ, భక్తితో కలిసి ఆవుని ఈ రకంగా వధించడం ఎంతవరకు ఆ, సమంజసం? మేము ఎంతగానో పోరాడుతున్నాం దీని మీద. ఇదివరకు కూడా చా- ఎంత కంప్లైంట్ ఇవ్వడం పై అధికారులు కూడా చెప్పడం కూడా జరిగింది. అయినా సరే వాళ్ళు కొద్దిగా బా- దీని గురించి ఆలోచించి ఈ ఈ కలేబాని అసలు దీనికి సంబంధించి ఇక్కడ ఏ పెట్టుకుంటాక అసలు అలా అధికారమే లేదు. అధికారం లేని చోట వచ్చి ఇలా కలేబాలు కోస్తున్నారు. దీన్ని పూర్తిగా తీసేయాలని, దీనికి సంబంధించిన వాళ్ళని చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.